District Zaheerabad division, Nyalkal mandal. ఇది నారాయణఖేడ్ టు మనకు బీదర్ వెళ్ళే National 161B 4 lane sanction road. ఇది వర్క్ కూడా జరుగుతుంది, స్టార్ట్ అయింది. ఒక వన్ వీక్ ముందే స్టార్ట్ అయింది. మొత్తం క్లీన్ చేస్తున్నారు. రోడ్ వైడనింగ్ కూడా జరుగుతున్నది. ఈ రకంగా ఏదైతే వర్క్ జరుగుతున్నదో, ఈ రోడ్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకు 5 ఎకర్స్ ల్యాండ్ ఉంటుంది. 35 lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ ఉంది. సాయిల్ చూస్తే మొత్తం ఈ రకంగా ఉంటుంది. Pure red soil area. Title మొత్తం క్లియర్గా ఉంది. Square direct farmer Reddy's property. Pure red soil area. 35 lakhs per acre, 5 acre land urgent సేల్కి ఉంది. 33 feet map road దారికి ఫస్ట్ బిట్. మనకు National 161B 4 lane sanction రోడ్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సాయిల్ చూస్తే ఈ రకంగా స్క్వేర్ బిట్ ఉంటుంది. ఫుల్ వాటర్ ఏరియా, ఎలక్ట్రిసిటీ కూడా నియర్ బై ఉంటుంది. పక్కనే ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్లు కూడా ఉన్నాయి. దీన్ని కూడా farm house, guest house purpose కూడా, పౌల్ట్రీ ఫామ్ పర్పస్ కూడా వాడుకోవాల్సుకుంటే వాడుకోవచ్చు. ఇదైతే మనకు కనిపిస్తుందో నేషనల్ 161B, ఇది దూరం నుంచి ఏదైతే జూమ్ చేస్తే కనిపిస్తుందో నేషనల్ 161B, అది నియర్ బై ఉంటుంది. హైదరాబాద్కి 80 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మన సంగారెడ్డికి 50 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. NH65 Mumbai హైవేకి 15 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. National 161B 4 lane sanction రోడ్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఇలా ఉంటుంది. క్లియర్ స్క్వేర్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర అర్జెంట్ సేల్కి ఉంది ఇది.